అభ్యర్థుల రియాక్షన్ ఎలా ఉంటుందని చెప్పేసి లీకులు ఇస్తున్నారు. ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్కి సంబంధించి కానివ్వండి, ఈనాడు న్యూస్ పేపర్కి సంబంధించి కానివ్వండి, అసలు ఆర్టికల్ రాయడానికి అవసరం ఏముంటుంది? ప్రభుత్వం నుంచి ఏదైనా, అధికారుల నుంచి ఏదైనా డేటా లీక్ వస్తేనే వాళ్ళు ఆర్టికల్ రాయడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి చూశారు అభ్యర్థులు ఎలా రియాక్ట్ అవుతారు, వీళ్ళు అసలు పట్టించుకుంటారు ఈ అంశాన్ని అని చెప్పి ఒక లీక్ ఇచ్చారు. మనకి కన్వీనర్ గారే గతంలో ఒక స్టేట్మెంట్ చేశారు, మేము వెబ్సైట్లో డేటా ఇస్తాం, లేదంటే పత్రికా ప్రకటన ఇస్తాం. ఇప్పుడు మన అఫీషియల్ న్యూస్ పేపర్ అయిన ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లోనే ఈ విధంగా ఆర్టికల్ వచ్చినప్పటికి ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవుతారు 100%. సబ్స్క్రైబర్స్ చాలామంది ఏపీడిఎస్సి వెబ్సైట్లో హెల్ప్ లైన్కి కాల్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, మేమేమి అఫీషియల్గా ఇవ్వలేదు, అక్కడ కన్వీనర్ అని చెప్పేసి మీకు పేపర్లో రాసారా అని చెప్పేసి అడుగుతున్నారంట. ముందుగా మెరిట్ లిస్టులు రావాలి, తర్వాత వీళ్ళు ఏ ప్రాసెస్లో పోస్టుల భర్తీ చేసినా, ఏ విధానాలు నెక్స్ట్ అవలంబించినా నో ప్రాబ్లం. న్యూస్ పేపర్లో వచ్చిన దానికి వరి కావాల్సిన అవసరం లేదంటూ కూడా మనకి ఏపీడిఎస్సి వెబ్సైట్లో ఉన్న కాల్ సెంటర్ వాళ్ళైతే చెప్తూ ఉన్నట్లు సమాచారం.